ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి చెన్నాపురంలో మద్యం మత్తులో వెంకటేష్ అనే వ్యక్తి కరెంట్ స్తంభం ఎక్కి కరెంట్ వైర్లు పట్టుకుని హంగామా చేశారు. విద్యుత్ స్తంభం ఎక్కుతుండటంతో గమనించిన స్థానికులు వెంటనే విద్యుత్ నిలిపివేయించారు. పక్క ఇంటి వ్యక్తితో గొడవపడి వచ్చి కరెంట్ స్తంభంపై నిలబడి హంగామా చేశాడు. కింద ఉన్నవారు ఎంతమంది పిలిచినా కిందికి రాకుండా హడావిడి చేశారు. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం తెలపడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కరెంట్ స్తంభం ఎక్కి అతన్ని కిందికి దింపారు. దీంతో అతను ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలిగాడు.
అంతా వాళ్ళు వాడ చేసిండు అంతా యాభై మందిని కొట్టిరు.
అంటే మీ ఇంటి ముంగ- మీ ఇంటి ముంగ మీ ఇంటి ముంగట వేసిరా?
పొద్దున్న కొట్టిరు, ఇప్పుడు కొట్టిరు.
మీ ఇంటి ముంగట వేసిరా మట్టి మట్టి?
ఈ మూడు కాలువలు పడ్డాయి, నీళ్ళు రావద్దని అందరు కట్టలేసుకున్నారు.
అవును. ఆహా.
అయితే ముఖాలు మట్టి పార నాలుగు పారలు వేసిండు అంతే. పనికి వచ్చి చాయ్ తాగనీకి వచ్చిండు. అది కూడా మట్టి పార వేసినందుకు దాని గురించి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కొట్టిరు.
ఆ.
నన్ను దొబ్బుతే అన్ని నువ్వు మీరు ఇంటికాడ వెళ్ళి చూడండి కావాలంటే, నా గాజులు అవన్నీ అన్ని అట్లనే ఉన్నాయి నన్ను కొట్టినాయి.
ఇప్పుడు ఈయన ఎందుకు ఎక్కిండు? వాళ్ళ స్తంభం మీకు ఎందుకు ఎక్కిండు?
ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని.
యాక్షన్ తీసుకోవాలని తీసుకొట్టిండు.
ఇప్పుడు యాభై మంది కొట్టి యాభై మంది కొట్టిరు. గేట్ ఇంట్లోకి వచ్చి మరీ కొట్టిరు ఇంట్లోకి వచ్చి.
మీ ఆయన పేరు ఏం పేరమ్మా? మీ ఆయన పేరు ఏం పేరు?
వెంకటేష్.
నీ పేరు?
నా పేరు కమల.
కమలనా? ఇది పాత పగలు ఏమైనా ఉన్నాయా? ఇది ఇప్పుడు ఫస్ట్ టైమా?
ఏది లేదు, ఫస్ట్ టైం వాడు కావాలని పెట్టుకున్నాడు.
అయితే ఇంత
కావాలని యాభై మందిని వేసుకొని ఇంటి మీద తీసుకొచ్చిర్రు, కొట్టించిండ్రు.
అమ్మా, మీ ఆయన ఇంతకుముందు మూడు సార్లు నాలుగు సార్లు ఎక్కినట్ట నిజమేనా?
మూడు సార్లు ఎక్కి రెండు, నాకు రెండు సార్లు ఎక్కిన ఒకటి నాకు మీదే గుర్తుకు లేదు.
పోలీసు వాళ్ళు చెప్తున్నారు, జోనర్ పోలీసు వాళ్ళు.
నేను సంవత్సరం అంతా కోమలు ఉన్నా, హాస్పిటల్ ఉన్నా.
అవును.
అమ్మో! ఇంత పెద్దదా?